Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు నేను ఆలుగడ్డతో వడలు చేసుకుంటున్నాను. ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఆల్రెడీ నానబెట్టుకున్న మినప్పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మినప్పప్పు ఆల్రెడీ నానబెట్టుకున్నాను నేను. నానబెట్టుకున్న మినప్పప్పుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆల్రెడీ ఉడికించిన ఆలుగడ్డని తీసుకొని తురుముకుంటున్నాను. తురుముకుంటే ఆలుగడ్డ సాఫ్ట్గా వస్తుందని తురుముకున్న తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న మినప్పప్పుని వేసుకుంటున్నాను. తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చిన్నగా తరిగిన కరివేపాకు, గరం మసాలా, చిటికెడు జీరా పౌడర్, రుచికి సరిపడే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. నేను వేసుకున్న పదార్థాలన్నీ బాగా మిక్స్ అవ్వాలన్నమాట పిండికి, అలా కలుపుకుంటున్నాను. నూనెని వేడి చేస్తున్నాను ఇక్కడ. చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని వడ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చేసుకున్నాను వడ. ఇప్పుడు నేను దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకొకటి కూడా చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అంతే అండి, ఆలుగడ్డ వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thanks for watching.